Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నేను ఈ మధ్య యూరోప్ టూర్లో ఉన్నప్పుడు నాకు ఒక మెసేజ్ వాట్సాప్లో పంపించారు ఎవరు, ఒక వీడియో షేర్ చేసి, సార్ కరోనా టైంలో నిలిపివేసిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి నిలిపివేసిన మూడు డిఏలు ఏవైతే పద్దెనిమిది నెలల కాలంలో వచ్చినాయో ఆ అరియర్స్ ఫిబ్రవరి నెల పెన్షన్తో పే చేస్తారు అని పార్లమెంటులో ఆర్థిక శాఖ సహాయ మంత్రి ప్రకటించారు. ఇదిగోండి సార్ వీడియో అని పంపించారు. నేను టూర్ హడావిడిలో ఉండి ఆ వీడియో ప్లే చేసి చూసుకోవాలి. ఓహో వస్తున్నాయేమో సర్లే అనుకున్నాం. సరే తిరిగి టూర్ నుంచి వచ్చిన తర్వాత నేను ఆ వీడియో ఎవరైతే పంపించారో ఆ వీడియో చూడకుండా D O department of personnel and training వాళ్ళ website, department of pension and pension వెల్ఫేర్ల website, press information bureau website ఇవన్నీ చూస్తే ఎక్కడ ఆర్డర్ లేదు. జనవరిలో జీతాలలో కలిపి ఇవ్వటానికి కానీ లేకపోతే పెన్షన్తో కలిపి ఇవ్వాలంటే ప్రాసెస్ ఇవన్నీ పడతాయి కదా, ఏమన్నా లేట్ అయిందేమోలే అనుకుని నేను ఆ వార్తని నమ్మే నమ్మి దాన్ని సరే ఆర్డర్స్ కోసం ఎదురు చూద్దామని సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళది వాళ్ళ ఉద్యోగులకు సంబంధించిన రెండు మూడు సైట్లు ఉన్నాయి. ఆ సైట్లలోకి వెళ్ళి ఎప్పటికప్పుడు ఆర్డర్ ఏమైనా పెడతారేమో అని రోజు చూస్తున్నా, ఎక్కడ లేదు. ఎక్కడ లేకపోతే అసలు ఈ వీడియో చూద్దాము అని చెప్పి నిన్న ఆ వీడియో ప్లే చేసి చూశా. చూస్తే పార్లమెంటులో కేంద్ర ప్రభుత్వోద్యోగులకి మూడు శాతం డిఏ ప్రకటిస్తూ చేసిన ధర్మేంద్ర ప్రధాన్ గారి వీడియో ప్లే చేస్తూ ఒక రెండు నిమిషాల్లో ఎంతో అది ప్లే చేస్తూ ఆ తర్వాత ఆ వీడియోని కట్ చేసి సేమ్ ధర్మేంద్ర ప్రధాన్ ఆర్థిక శాఖ సహాయ మంత్రి, కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి ఆయన వాయిస్ కట్ చేసి వెనకాల బ్యాక్గ్రౌండ్లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్లకి శుభవార్త, పద్దెనిమిది నెలల అరియర్స్ రేపు మీకు పే చేసేబోతున్నారు అని చెప్పి ఒక వాయిస్ ఓవర్ వినిపించింది తప్ప పార్లమెంటులో ఆయన ప్రకటించినట్టుగా ఎక్కడ వీడియో లేదు.
సరే, ఇవి ఈ దీనికంటే కూడా పార్లమెంట్లోకి వెళ్ళి స్పీచెస్ రిప్లైలు ఇస్తుంటారు ఆర్థిక శాఖ వాళ్ళు కానీ, లేకపోతే నిర్మలా సీతారామన్ కానీ, వీళ్ళు ఇచ్చే స్పీచెస్ పార్లమెంట్ వెబ్సైట్లో దొరుకుతాయి. అక్కడెక్కడన్నా ఉందేమో అని పద్దెనిమిది నెలల్లో చూస్తే ఎక్కడ దొరకల, ఎక్కడ లేదు అది. అరే ఇది ఏదో ఫేక్ ఉందే అని అనుకుని, మీకు గుర్తుండే ఉంటుంది, గతంలో నిర్మలా సీతారామన్ గారి విషయంలో కానీ జయా బచ్చన్ గారు పెన్షనర్లు అరవై ఏళ్ళు దాటిన తర్వాత వాళ్ళకి మీరు పెన్షన్ పెంచరా, వాళ్ళని చంపేయండి అని చెప్పారని ఒక వీడియో కానీ, ఇవన్నీ ఫేక్ వార్తలు ప్రచారం చేస్తూ వచ్చారు. మొన్న ఎలక్షన్ల టైంలో నేను అనేక సార్లు చెప్పా, మొన్న నాలుగు రాష్ట్రాల అసెంబ్లీ కానీ, అంతకుముందు మూడు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు కానీ అరవై రెండేళ్లకు పెంచుతున్నారని కేంద్ర ప్రభుత్వాలకి రిటైర్మెంట్ వయసు, ఎనిమిదో వేతన సవరణ సంఘం ఏర్పాటు చేస్తున్నారని, పే స్కేల్స్ ఇవని three point five eight multiplying factor decide అయిందని, ఇటువంటి ఫేక్ వార్తలు ప్రచారం చేసినప్పుడు మనోళ్ళు అత్యుత్సాహంతో ఆ వీడియో ఏముంది, నిజంగా పద్దెనిమిది నెలల అరియర్స్ పే చేస్తా ఆర్థిక శాఖ శాఖ సహాయ మంత్రి ఏమన్నా చెప్పారా అని పట్టించుకోకుండా పద్దెనిమిది నెలలు పే చేస్తారంట, కావాలంటే రేపు ఒకటో తారీఖు దాకా వెయిట్ చేయి, ఈ లోపల నీకేం సొమ్ము కొంప మునిగింది, అప్పటిదాకా వెయిట్ చేయొచ్చు కదా అనే పద్ధతిలో దాన్ని నమ్ముతా, డబ్బులు వస్తున్నాయంటే ఎందుకంత బాధపడతారు మీరు, ఇది కరెక్ట్ కాదు కదా అనే పద్ధతిలో దాన్ని నమ్ముతూ ప్రచారాలు ఎక్కువ చేస్తుంటారు. ఏంటి వాడికి వచ్చిన లాభము అని అంటే, ఈ వీడియో ఎన్ని సర్క్యులేట్ అయ్యి ఎంత ప్లే చేసి చూస్తే వాడికి అన్ని డబ్బులు వస్తాయి ఆ వీడియోకి. లేదు ఇంటెన్షనల్గా ఫేక్ వార్తలు ప్రచారం చేసేవాళ్ళు వాడి ఛానల్ అభివృద్ధి కోసం ఇదేదో న్యూస్ ఉంది కదా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుందాం అనే వార్తల కోసం చేసేవాళ్ళు కూడా బయలుదేరుతారు. నిజానికి పద్దెనిమిది నెలల డిఏ ఏవైతే నిలిపివేశారో కేంద్ర ప్రభుత్వం, ఆ నిలిపివేసినది మళ్ళీ తిరిగి రిలీజ్ చేయాలన్న ఎటువంటి నిర్ణయము కేంద్ర ప్రభుత్వం తీసుకోలేదు. పైగా దాన్ని పే చేసే విషయంలో ఏమైనా నిర్ణయం తీసుకున్నారా అని పార్లమెంటులో కొంతమంది పార్లమెంట్ సభ్యులు అడిగినప్పుడు, దేశ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని మేము ఎటువంటి నిర్ణయాలు తీసుకోలేదు, ఇప్పటికిప్పుడు ఆ అరియర్స్ పే చేసే ఆలోచన ఏదీ లేదు అని చెబుతూ పద్దెనిమిది నెలలు నిలిపివేసిన డిఏ అరియర్స్ పే చేసే ఉద్య ఉద్దేశం కేంద్ర ప్రభుత్వానికి లేదు అని చాలా కేటగారికల్గా పార్లమెంట్లో చెప్పారు.
Confederation of Central Government Employees వాళ్ళు లేఖ రాసి రిలీజ్ చేయమన్నప్పుడు కానీ, లేదా నేషనల్ జాయింట్ కౌన్సిల్ మిషనరీలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు అడిగినప్పుడు కానీ కేంద్ర ప్రభుత్వం చెప్పింది ఏంటి అని అంటే, మీరు ఒరిజినల్గా కేంద్ర క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నప్పుడు ఎగ్జిక్యూటివ్లకి అంటే అధికారులకు సంబంధించిన డిఏ నిలిపివేస్తానని చెప్పారు, కానీ నాన్ ఎగ్జిక్యూటివ్లకు సంబంధించిన డిఏ నిలిపివేస్తారని ఎక్కడా మీరు క్యాబినెట్ నిర్ణయంలో లేదు కదా. అటువంటప్పుడు నాన్ ఎగ్జిక్యూటివ్లకు కూడా ఎందుకు ఆఫ్ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చినాయి వివిధ శాఖలు? కేంద్ర ప్రభుత్వ ఆర్డర్లు కాకుండా రైల్వే పోస్టులు ఎవరికి వాళ్ళు వాళ్ళు సపరేట్ ఆర్డర్స్ ఇచ్చారు, ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పి నేషనల్ కౌన్సిల్లో అడిగినప్పుడు ఆర్థిక శాఖ కార్యదర్శి చెప్పింది ఏంటంటే, ఆర్థిక పరిస్థితిని కరోనా దృష్ట్యా ఎదురైన కేంద్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకోండి అన్నారు తప్ప నాన్ ఎగ్జిక్యూటివ్లకు కూడా ఆర్డర్లు ఇచ్చాము, నాన్ ఎగ్జిక్యూటివ్లకు ఆపివేయాలని కూడా మేము నిర్ణయం తీసుకున్నామని ఎక్కడా చెప్పకుండా ఆర్థిక పరిస్థితి దృష్టిలో పెట్టుకోండి అని మాత్రం చెప్పారు. ఆ రకంగా కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకున్న నిర్ణయం వేరు, అమలులో జరిగింది వేరు అన్న అంశం కూడా మనకెక్కడా ప్రస్తావనకి రాకుండా జాగ్రత్త పడ్డారు. కాబట్టి ఫిబ్రవరి నెల జీతంతో పాటు పద్దెనిమిది నెలల అరియర్స్ పే చేస్తున్నారు అని కానీ, కేంద్రం పార్లమెంటులో ఈ విషయం ఒక ప్రకటించింది అన్న వార్త కానీ ఎక్కడ పార్లమెంట్ వెబ్సైట్లో కానీ, పార్లమెంట్లో ఆర్థిక శాఖ సహాయ మంత్రి కానీ ఆర్థిక శాఖ మంత్రి కానీ రిప్లై ఇచ్చినట్టుగా ఒక ప్రకటన చేసినట్లుగా కానీ, Department of Personnel and Training వెబ్సైట్లో కానీ, Department of Pension and Pension Welfare దాంట్లో కానీ, డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ వెబ్సైట్లో కానీ, ప్రెస్ ఇన్ఫర్మేషన్ వెబ్సైట్లో కానీ ఎక్కడా లేదు. ఇదొక అబద్ధపు వార్తగా మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. ధన్యవాదాలు.